గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి శుభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల నాలుగు పళ్ళ విభాగంలో ఈరోజు ప్రదర్శనలో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం 9 జతలకు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ 9 మంది జతలకి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నారండి. కమిటీ పెద్దల యొక్క ఆధ్వర్యంలో కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు
ఎన్నింటికండి అమరయ్య గారు?
రాయిపోగానే ఒక అరగంటలో
శాసగిరి గారు.
రాయిపోగానే ఒక అరగంటలో ఫోన్ చేస్తాం.
కాదు కాదు, ముందలే చెప్పండి టైం.
11 గంటల 30 నిమిషాలు.
సుమారు
11:30 మొట్టమొదటి జత.
11 గంటల మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 11 గంటల 30 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
సుమారు అంతే సుమారు.
అది
తప్పనిసరిగా కమిటీ వారు టీ షర్ట్లు ఇస్తారని ప్రతి జత వారికి కూడా ఆ ప్రతి జత ఏడుగురు కూడా టీం ఏడుగురు కూడా తప్పనిసరిగా ధరించి రావాలి. మీరు స్వాముల మాల ధరించినా సరే అయినా సరే ధరించి రావాల్సిందే.
చాలు మా
సాములు ఇష్టం లేదు, సాములు
వద్దులే వద్దులే.
అవి అభ్యంతరం పెట్టర్లే,
ఆహా వద్దులే అని చెప్పాము, ఫస్ట్ అని చెప్పాము. అది మీ ఇష్టం అయితే
ఏం కాదు, మిగతా వాళ్ళు ఉంటారుగా, మిగతా
ప్రతి పోటీలో ఏ విధంగా అయితే క్రమశిక్షణ పాటించి పోటీలో పాల్గొన్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించాలి.
మీరందరూ సహకరించండి. చెన్నాకులు ఒక ఎత్తు
అది మీరు తప్పనిసరిగా పాటించాలి. ఏదైనా పొరపాటున కనుక తగిలితే ఒకసారి రెండు సార్లు చూస్తారు, మూడోసారి మాత్రం క్యాన్సిల్ చేయబడుతుంది.
అది రవి
అది
అంటే నా గురించి ఏం కాదులే,
మంచి మాట అది
యజమానులు ఉండాలిగా, రూల్స్
చెప్పాలి. ఇప్పుడు నీ ముందే
అది
ఉండాలిగా, మరి చెప్పపోతే
చెప్పాంగా.
అది
ఒకటికి రెండు సార్లు ఛాన్స్ ఇస్తామంటారు.
అంతే అంతే
రెండు పందాల కన్నా అలవాటు అవుతారు.
అంతే అంతే.
మించితే ఇబ్బంది.
అది రెండు ఓకేగా.
అట్లాగే అట్లాగే.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు మీ సీటీ తీసుకోవాలి.
కొద్దిగా వెనకలేదనే
మూడవ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్లు తీసుకోవాలి. మూడేలే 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 ఆయనకు అవి వస్తారు
మూడే మూడు రాసుకున్నాం
ఇద్దాంలే, వచ్చి ఇస్తాడులే ఎట దగ్గర
వస్తారా? మీ దగ్గర పెట్టండి, వస్తారా? మీ దగ్గర
ఇదే పేరు చదివేదా?
చదువు ఏమైంది?
అద్దాయి
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య సోదరి మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా, కొత్త జత. మళ్ళా నువ్వు కదిలి
మరి అంతే.
రవి అని రాశారు, రవిచంద్ర.
రవిచంద్ర అంటే పేరు
ఈసారి రవిచంద్ర మారుస్తాను.
మన పుస్తకం రాస్తారు
ఏడో జతగా పోటీకి రావాలి.
చిన్న
రవి ఏడో జతగా పోటీకి రావాలి.
కొత్త ఏడో జతగా
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, మంగళగిరి, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
అన్న డ్రా తెచ్చాను ఉండను అదే వచ్చా. హాయ్ గురు.
ఐదో జతగా పోటీకి రావాలి.
తీసుకో, సీటు దగ్గర పెట్టుకో, స్లిప్ పోలీసు.
శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివమన్నాయుడు గారు, కారంపూడి, యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్. మొట్టమొదటి జతగా 11 గంటల 30 నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి.
రెడీ.
టీ షర్ట్లు తప్పనిసరిగా శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా. జయసింహారెడ్డి, విజయసింహారెడ్డి 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య చౌదరి మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. పాత గిత్త కొత్త గిత్తలో బుడ్డది నాలుగో జతగా పోటీకి రావాలి.
నీ దగ్గర టీ షర్ట్ స్లిప్ నీ దగ్గర పెట్టా.
మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి బుజ్జబ్బాయి పెద్దబ్బాయి మెమోరియల్ why Manoj Chowdary గారు, రాయపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. అఖండ రైతు రెండో జతగా పోటీకి రావాలి.
రెండు రెండు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ లక్ష్మీ తిరుపతి కళ్యాణ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. మొత్తం 9 జతలకు డ్రా తీసడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివమన్నాయుడు గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ గారు, ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. కంబైన్ జత మొట్టమొదటి జతగా 11:30 ప్రవేశపెట్టారు. మొత్తం 9 జతలు ఈ విభాగంతో ఈ కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి.